ఏర్పడడం జరిగిందండి. అప్పటి నుంచి కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇంటికి 10,000 రూపాయలు తినడము అలవాటైపోయిన ఈ పుట్టగల్ల రవీందర్ అనే వ్యక్తి లోకల్, నేను ఏమనంటే నేను లోకల్ అండి అని బెదిరించడము, రౌడీజానికి పాల్పడడం జరుగుతుంది. ప్రతి ఇంటికి 2,000 రూపాయలు, 10,000 రూపాయలు ఎందుకండి, దేనికండి అంటే కాలనీ మెయింటెనెన్స్ అని చెప్పడం జరిగింది. మరి రీసెంట్గా మేము కూడా ఒక మాట ఏమన్నామంటే, అన్న మరి మేము సపరేట్ అయ్యాము, ఫేజ్ 3 అయ్యింది, మరి మాకైతే ఇంటికి 10,000 రూపాయలు చేసి తీసుకోవడం జరిగింది. కాలనీ అభివృద్ధి మాత్రం ఏమీ జరగలేదు. ఇంతవరకు డ్రైనేజ్ లేదు, రోడ్లు లేవు, ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మీరు తీసుకున్నటువంటి అమౌంటు 67 ఇండ్లకు పైచిలుకున్నటువంటి ఈ కాలనీకి ఇంటికి 10,000 రూపాయలు వసూలు చేయడం జరిగింది. మరి ఆ పైసలన్నీ ఏం చేశారని లెక్క అడగడం జరగడం, దానికి సంబంధించి మనసులో పెట్టుకొని ఉద్దేశపూర్వకంగా ఈ దాడులకు పాల్పడడం జరిగింది. దానికి తోడుగా గణేశుడు మా కాలనీకి రావాల్సిన అవసరం లేకున్నా కావాలని ఒక 5 మంది ఇక్కడ మా కాలనీలో ఉండడం జరిగింది. ఆ బాడీలో ఉన్నటువంటి వ్యక్తులే వాళ్ళకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు అన్ని విధాలుగా ప్రోద్బలం ఇస్తూ వాళ్ళను మాపై దాడి చేయడానికి ప్రోత్సహిస్తున్నారు. సో దానివల్ల కూడా మేము లెక్కలు అడగడం ఒక విధంగా వాళ్ళకు మింగుడు పడడం లేదు. మేము ఏదైనా సరే అన్న మా కాలనీ ఇంతవరకు మీరు అభివృద్ధి చేయలేదు కాబట్టి మాకు లెక్కలు చెప్పాల్సిందే. దానికి మీరు స్పందించకపోతే మా కాలనీ వాసులమందరము మా కమిటీ మీ దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తుందని చెప్పడం జరిగింది. ఈ వినాయక చవితి రోజు వాళ్ళ నిమజ్జనం రోజు ఈ దాడి జరగడం వల్ల మేము మా అందరూ భయభ్రాంతులకు గురి చేస్తూ బాంబులు పెడుతూ ఇళ్లపై రాళ్ళు రువ్వుతూ అందరికీ భయభ్రాంతులకు గురి చేయడం వల్ల మేమందరూ ఉమ్ముకడిగా ఇలాంటి ఇక పోలీస్ సమక్షంలో జరుగుతుంటే కూడా వీళ్ళు మౌనం వహిస్తున్నారు. కనీసం మా గోడు ఆ రోజు సిఐ సాబు ఉంటే కూడా మౌనం వహించిండు. ఈ గోడు ఇంతవరకు సార్ పేరు ఏదో మా కూడా కె నాగరాజు గారు అనే సిఐ అట. ఆ సార్కు మొరపెట్టుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా మొరపెట్టుకున్నారు, ఏంది సార్ అక్కడ గొడవ జరుగుతుంది, కాలనీ లోపలికి ఇప్పుడు కాలనీ లోపలికి ఎంట్రీ చేయాల్సిన అవసరం లేదండి.
సౌండ్ ఆపియాలి.
అసలు యాక్చువల్లీ ఫేజ్ 1 ఫేజ్ 3కి సంబంధం లేదు, నిమజ్జనానికి రహదారి కూడా ఇక్కడ నుంచి లేదు. అలాంటి స్థితిలో ఇలాంటి వాళ్ళు ఫేజ్ 1 వాళ్ళు వచ్చి మా కాలనీలో ఇలాంటి దౌర్జన్యాన్ని పాల్పడుతున్నారని మేము చెప్తే కూడా సిఐ గారు అమ్మ ఇది గణేష్ నిమజ్జనము అని మౌనం వహించడం జరిగింది. ఎట్లాంటి రియాక్షన్ తీసుకోకపోతే తెల్లారి మళ్ళీ ఇంటికి అందరము కలిసి పోలీస్ స్టేషన్ పోవడం జరిగింది. అయినా సరే రిస్క్ అనుకోకుండా పోయి అక్కడ కంప్లైంట్ ఇస్తే మాకు కనీస స్పందన కరువైపోయిందండి. ఎండలు నిలబెట్టి పోయేటప్పుడు అట్లీస్ట్ మహిళలందరూ ఇంతమంది వస్తే కూడా లోపలికి కూడా అలో చేయకుండా ఎస్ఐ గారు పోలీసులు అందరూ అటకాయించడం జరిగింది. గేట్ కాడ నిలబెట్టడం జరిగింది. మేము ప్రశ్నించేలోగా అప్పుడు మేము ప్రశ్నించిన తర్వాత లోపలికి అలో చేయడం జరిగింది. ఆ తర్వాత లోపలికి వెళ్ళి అందరం కలిసి ఒక లిఖితపూర్వకమైనటువంటి మాకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరించి లిఖితపూర్వకంగా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మేము 5 గంటలు 3-4 గంటలు అక్కడ వెయిట్ చేసినా కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు. మాకు స్పందన కరువైంది. పోలీసు వారు చాలా మౌనం వహించిర్రు. ఇక్కడ ఏమనంటే లోకల్ లీడర్ల నుంచి ఫోన్ వస్తుందన్న అవగాహన మాకు మాత్రం ఉంది. కానీ ఇప్పుడు ఈ కాలనీకి జరుగుతున్నటువంటి అన్యాయానికి పోలీసు వాళ్ళు కూడా మౌనం వహించడం సరైన విధానం కాదు. ఈ మేము ఇచ్చినటువంటి కంప్లైంట్కు మీరు న్యాయం చేయాలి. మీడియా పరంగా నేను కోరుకునేది ఒక్కటే, కాలనీ పరంగా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు మీరు అందించాలి. మీడియా పరంగా సహాయ సహకారాలు అందించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మౌనం వహించడం సరైనటువంటి విధానం కాదు. ఎలాంటి ఒత్తిడి ఉన్నా ఈ దాడికి పాల్పడిన ప్రతి ఒక్కరికి ప్రతి పేరు పేరున చెప్తున్నా, ప్రతి ఒక్కరి శిక్ష కంపల్సరీ అనుభవించాల్సిందే. శిక్ష పడే వరకు మీరు మాత్రం మేము ఆగేది లేదు. ఈ ఉద్యమం మాత్రం ఆగదు. ఈ కాలనీ వాసులు మొత్తము ధర్నా చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సందర్భంగా మీడియా పరంగా నేను విన్నవించుకోవడం జరుగుతుంది. దయచేసి మీడియా పరంగా చెప్తున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత వరకైనా మేము ఆగేది లేదు. మేము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికన్నా స్పందించి మా కాలనీకి న్యాయం జరగాలి. ఈ రౌడీ షీటర్లను అరెస్టు చేయాలి. లేకపోతే రేపటి నాడు ప్రతి ఇంటికి రక్షణ కరువైంది. ఇలా మనశ్శాంతిగా రాత్రి కూడా 1 గంట అయ్యిందండి, ఒక్కరు కూడా పడుకోవడం లేదు. వాళ్ళంట ఫోన్లు చేసి మీరు మీ కాలనీ లేకుండా చేస్తాము అని బెదిరించడం జరిగింది. ఈ గూండాగిరిని నశింపజేయాలి. ఈ పోలీస్ డిపార్ట్మెంటు మాకు అన్ని విధాలుగా మా మహిళలకు, మా కుటుంబాలకు రక్షణ కల్పించాలి. న్యాయం జరగాలి. న్యాయం జరిగేటట్టుగా అన్ని విధాలుగా మీడియా వారు కూడా మాకు హెల్ప్ చేయాల్సిందిగా, సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు యాదమణి అండి.